Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు. కీర్తన పద్నాలుగు ఐదు. పిల్లలు గమనించారు, దేవుడు నీతిమంతు. నీతిమంతులు అంటే ఎవరు? చాలామంది అనుకుంటారు బూతులు తిట్టిన వాళ్ళు, పాపం చేయని వాళ్ళు, తప్పు చేయని వాళ్ళు. అలాగని కాదు. నీతిమంతులు అని ఎవరంటే ఎవరైతే రక్షణ పొంది దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన నమ్మినటువంటి వారు, స్వీకరించినటువంటి వారు నీతిమంతులుగా దేవుడు తీరుస్తూ ఉన్నాడు. కాబట్టి నీతిమంతులు అంటే నీతిగా ఉన్నవాడు అని కాదు, కానీ దేవుడు మన నీతిమంతులుగా చేశాడు. హల్లెలూయా. సో ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడు నీతిమంతుల సంతానము పక్షమునున్నాడు. కాబట్టి దేవుడు మన పక్షాన, మన పిల్లల పక్షాన ఉండి విజయం ఇస్తున్నాడు. నమ్మని వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో చక్కటి కార్యాలను చేసి అద్భుతమైన సాక్ష్యాలు వినిపించినందుకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.